Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామములో నా ప్రియమైన సహోదరి సహోదరులందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ దినమంతటికి విశేషమైన కృపయు, ప్రేమ, సమాధానము, సంతోషము, ఆరోగ్యము నా దేవుడు మీకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ప్రియమైన వాళ్ళారా, నిత్య కృప అనే కార్యక్రమం ద్వారా మరో వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. పరిశుద్ధ గ్రంథం నుండి ఇర్మియా ప్రవచన గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము మూడవ వాక్యాన్ని నేను చదువుతాను. ఇర్మియా ప్రవచన గ్రంథం ముప్పై మూడవ అధ్యాయము మూడవ వాక్యం. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేతును. ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను, నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను గూఢమైన సంగతులను నీకు తెలియజేస్తాను. నా ప్రియమైన వార్లారా, ఇదిగో ఈ నూతన కృప ద్వారా ఈ నూతన ఉదయాన దేవుడు మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, నాకు మొరపెట్టండి, నేను మీకు ఉత్తరం ఇస్తాను. నువ్వు గ్రహింపలేని సంగతులను అలాగే గూఢమైన సంగతులు కూడా నేను నీకు తెలియజేస్తాను. మనం ఆరాధిస్తున్న దేవుడు మనం మొరపెట్టినప్పుడు ఉత్తరమిచ్చే దేవుడు, గూఢమైన సంగతులు అనేకమైన సంగతులు మనకు తెలియజేసే దేవుడు. కన్నులుండియు చూడకయు, చెవులుండియు వినకయు, నాలుకుండియు మాట్లాడకయు, చేతులుండియు రక్షించలేక, కాళ్ళుండియు నడవలేక ఉన్నటువంటి దేవుడు కాదు మనం ఆరాధిస్తున్న దేవుడు. మాట్లాడే దేవుడు, సజీవుడైన దేవుడు, ఆయన నిరంతరం స్తోత్రార్హుడై నిరంతరం నిలిచి ఉన్న దేవుడు, సర్వయుగములలో సజీవుడైన దేవుడు సెలవిస్తున్నటువంటి మాట, నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. దేవునికి మహిమ కలుగునుగాక. నా ప్రియమైన వాళ్ళరా, ఇదిగో ఇది నాన్న ఎవరు ఏ సమస్య చేత ఉంటున్నారో, ఏ బాధల చేత ఉంటున్నారో, ఏ అక్కర్ల చేత ఉంటున్నారో, దీర్ఘకాల వ్యాధుల చేత నలిగిపోతున్నారో, దురాత్మ శక్తుల చేత, చీకటి క్రియల చేత అల్లాడిపోతూ ఉన్నారో, వ్యక్తిగత జీవితంలో సనిగి గొనిగి అల్లాడిపోతూ సతమై సతమతమైపోతున్నారో నాకు తెలియకపోవచ్చు. కానీ ఇదిగో సర్వశక్తి కలిగిన దేవుడు, జీవాధిపతి అయిన దేవుడు మనతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నాకు మొరపెట్టుము, నీకు ఉత్తరం ఇస్తాను. నా ప్రియమైన దేవుని వారలారా, అనేకులకి మనం మొరపెట్టి అవమానపాలై ఉండొచ్చేమో, అనేకులకి మనం మొరపెట్టి చేతులు ముడుచుకొని వచ్చి ఉండొచ్చేమో.
అనేకులకు మనం మొరపెట్టి అనేకుల దగ్గర చిన్న చూపుగా మనం మారిపోయామేమో. ఇదిగో ఈ దినాన ఈ దేవుని మాట, జీవము గల దేవుని మాట నీతో మాట్లాడుతున్నాడు. నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇస్తాను. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ అక్కర్లలో ఉన్నా, ఏ బాధలలో ఉన్నా, ఏ వ్యాధులలో ఉన్నా, ఏ సమస్యలలో, ఏ శ్రమలో ఉన్నా కూడా దేవునికి నువ్వు మొరపెడితే నిశ్చయముగా నా దేవుడు నీకు ఉత్తరం ఇస్తాడు. ఉత్తరం ఇవ్వడం మాత్రమే కాదండి, ఆయన గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను కూడా నీకు తెలియజేస్తాడు. బైబిల్ గ్రంథంలో చాలామంది దేవునికి మొరపెట్టారు, దేవుడు వారికి ఉత్తరం ఇచ్చాడు. మనకందరికీ తెలుసు, హన్నగారు మొరపెట్టాడు మొరపెట్టారు దేవుడు ఉత్తరం ఇచ్చాడు. ఇర్మియా మొరపెట్టాడు, దేవుడు ఉత్తరం ఇచ్చాడు. అబ్రహాం మొరపెట్టాడు, దేవుడు ఉత్తరం ఇచ్చాడు. దావీదు మొరపెట్టాడు, దేవుడు ఉత్తరం ఉత్తరం ఇచ్చాడు. బైబిల్ గ్రంథంలో మన పితరులు దేవునికి మొరపెట్టి దేవుని దగ్గర నుండి సమాధానం పొందుకున్నటువంటి సందర్భాలు చాలానే బైబిల్ గ్రంథంలో గ్రంథస్థం చేయబడి ఉన్నాయి. మరి గూఢమైన సంగతులు, గొప్ప సంగతులు, నీకు తెలియ గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు నేను తెలియజేస్తాననేటువంటి మాటను ఒకసారి మనం ధ్యానం చేస్తే, బబులోను సామ్రాజ్యంలో ఒక రాజు ఒక కలగా అంటాడు. ఆ కలకి భావాన్ని చెప్పాలి, అర్థమును కూడా చెప్పాలి. ఆ దేశంలో, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి జ్ఞానులను, మంత్రగాళ్ళను, ఆయా సంబంధించిన వారందరినీ కూడా రాజు పిల్లను పంపిస్తాడు. ఏ ఒక్కరు కూడా చెప్పట్లేదు. రాజు కలనటువంటి కలను ఏ ఒక్కరు కూడా చెప్పడానికి కూడా అది అసాధ్యమై ఉంది. ఎవరు వచ్చినప్పటికీ కూడా జ్ఞానులు, మంత్రగాళ్ళు ఎంతోమంది వచ్చినప్పటికీ కూడా రాజు కన్నటువంటి కళకి ఆ భావాన్ని, అర్థాన్ని ఎవరు కూడా చెప్పలేకపోయారు. బహుశా ఈ మాటను బట్టి దావి సారీ దానియేలు గారి జీవితంలో అక్షరాలు నెరవేర్చబడిందండి. ఏంటంటే, గ్రహింపలేని సంగతులను, గూఢమైన సంగతులను నేను నీకు తెలియజేస్తాను అన్నటువంటి మాటను బట్టి ఏమో బహుశా తెలీదు, దావి దానియేలు గారు దేవునికి మొరపెట్టాడు. ప్రభువా, నా దేవా, ఇశ్రాయేలు పరిశుద్ధుడైన యెహోవా, ఇదిగో రాజుగారు కలగన్నారంట, ఆ కలకి భావాన్ని చెప్పడానికి నేను వెళుతున్నాను. ఒకవేళ చంపలేకపోతే బహుశా నన్ను అక్కడే చంపేస్తారేమో, కాబట్టి నా ప్రాణాన్ని బట్టి నేను భయపడట్లేదు, కానీ నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులను తెలియజేసే దేవుడవని వారు తెలుసుకుంటారయ్యా. ఆ కళ భావాన్ని, ఆ కళ వివరణని నాకు మీరు ఉత్తరం ఇవ్వండి, గ్రహింపలేని గొప్ప కార్యములు నాకు తెలియజేయండి, గూఢమైన సంగతులు నాకు తెలియజేయండి అని బహుశా దానియేలు ముమ్మారు ప్రార్థన చేసేవారు కాబట్టి ప్రార్థన చేసుకొని దేవునికి మొరపెట్టి బయలుదేరి వెళ్ళాడేమో తెలి వెళ్ళాడేమో.
పరిశుద్ధుడైన యెహోవా దేవుడు దానియేలుకు ఉత్తరం ఇచ్చాడండి. గ్రహింపలేని గొప్ప కార్యాలు, గూఢమైన సంగతులు దానియేలుకు తెలియపరిచాడు. దానియేలు ఉన్నది ఉన్నట్లుగా దేవుడు బయలుపరిచినటువంటి గ్రహింపలేని కార్యాలు, గూఢమైన సంగతులు ఉన్నది ఉన్నట్లుగా రాజు దగ్గర రాజు దగ్గరికి వెళ్ళి సూది గుచ్చినట్లుగా, పూస గుచ్చినట్లుగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వివరించినప్పుడు రాజుగారు సహితం బిత్తరపోతాడండి. కారణం ఏంటంటే ఇది మనుషులు గ్రహించలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు దానియేలు చెప్పడం గల కారణం ఏంటంటే దానియేలు ఆరాధిస్తున్న దేవుడు మొరపెడితే ఉత్తరం ఇచ్చేవాడు. గ్రహింపలేని గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు తెలియజేసే దేవుడు. దానియేలు జీవితంలో దానియేలు చేసిన ప్రార్థనకి దేవుడు ఉత్తరం ఇచ్చాడు. అలాగే గొప్ప సంగతులు, గూఢమైన సంగతులు కూడా దానియేలుకి వివరించాడు, బయలుపరిచాడు. నా ప్రియమైన వారలారా, ఇదిగో మీరు ఈ దినాన దేవునికి మీరు మొరపెట్టగలిగినట్లయితే దేవుడు మీకు ఉత్తరం ఇస్తాడు. ఏ మార్గం గుండా వెళ్ళాలో, ఏ సమస్య నుండి విడిపించబడాలో, ఏ ఆలోచన పరంగా మన జీవితాన్ని కొనసాగించాలో, గ్రహింపలేని సంగతులు, గూఢమైన సంగతులు కూడా దేవుడు మీకు తెలియపరుస్తాడు. కారణం ఏంటంటే దానియేలు గారు ఆరాధించిన దేవుడే మనము కూడా ఆరాధిస్తూ ఉన్నాం.